హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అనమాట. చెప్పాను కదండి, కొన్ని రోజుల వరకే ఇలా గ్యాప్స్ ఇస్తూ వీడియో పెడతాను, తర్వాత కంటిన్యూ చేస్తాను. మీరు మాత్రం నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ వీడియోకి వస్తే ఏం లేదండి, చిన్న వీడియో అనమాట. నేను నా ఛానల్లో చాలా వంటలు, ఎండి చేపల దగ్గర నుంచి అన్నీ పెట్టాను, అన్ని రకాల వంటలు పెట్టాను. ఈ ఎండ్రాయిలు వీడియో మాత్రం ఎప్పుడు పెట్టలేదన్నమాట, ఎప్పుడూ అప్లోడ్ చేయలేదు. అన్ని వెరైటీస్ చేపలు, పచ్చిరొయ్యలు, పీతలు, ఎండి చేపలు, కట్టుపరుగులతో సహా ఎండి కట్టుపరుగులు అన్నీ పెట్టాను వంట వీడియోలో. ఇది మాత్రం నా ఛానల్లో లేదనమాట. సరే, ఇవాళ బెండకాయ ఎండ్రాయిలు కలిపి పులుసు పెట్టాను. అది ఎలా చేయాలో ఆ ప్రాసెస్ తెలియని వాళ్ళ కోసం తెలుస్తుందని చెప్పి వీడియో అయితే షూట్ చేసి అప్లోడ్ చేశాను. దీనికోసం అయితే ఎండి రొయ్యలు ఇదిగోండి ముందు క్లీన్ చేసుకోవాలి. ఇది ఎలా అంటే మామూలుగా పచ్చిరొయ్యలు చేసుకున్నట్టే పైన తల తోక కొంచెం కాళ్ళు దగ్గర తీసుకోవాలన్నమాట. మొత్తం నీట్గా వీటన్నిటిని క్లీన్ చేసేసుకోవాలి. ముందు మనం తీసుకున్నప్పుడే ఇలా తీసుకుంటాం కాబట్టి మనకు అప్పటికప్పుడైనా క్లీన్ చేసుకోవచ్చు, లేకపోతే నీట్గా మనం బాగు చేసుకున్నట్టు క్లీన్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఫైనల్గా ఇలా తల తోక కొంచెం కాళ్ళు తీసేస్తే ఎండ్రొయ్య ఇలా అవుతుంది కదండి. వీటిని కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. దానికన్నా ముందు ఎక్కువ సార్లు కడగాలండి, ఎందుకంటే వీటిని ఎండబెడతారు కాబట్టి బాగా ఇసుక ఎక్కువ ఉంటుందండి. ఎక్కువ సార్లు కడిగి కొంచెం గోరువెచ్చని నీటిలో ఒక 5 మినిట్స్ నానబెట్టుకుని వండుకుంటే దాంట్లో ఏదైనా మట్టున్నా ఏదన్నా పోతుందనమాట. నేను అలా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే ముందుగా మనం రొయ్యలు వేసేస్తాం కాబట్టి ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. నేను సరిపడా అయితే నేను వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసుకుని ఏదైతే గోరువెచ్చని నీటిలో ఒక 5 మినిట్స్ నానబెట్టుకుని వదిలేసుకున్న ఎన్ని రొయ్యలు ఉన్నాయో వీటిని అయితే ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల పచ్చివాసన పోతుంది అనమాట. పచ్చివాసన అంటే దాంట్లో ఉన్న ఒకలాంటి స్మెల్ ముందు ఆయిల్లో ఫ్రై చేయటం వల్ల ఆ స్మెల్ పోయి కూరకంతా పట్టదనమాట, కూర టేస్ట్గా ఉంటుంది. నేనైతే తినను, చెప్పడానికి చెప్తున్నాను కానీ నేనైతే తినను. ముందు ఇలా ఆయిల్లోనే ఎండి చేప కానీ ఎండి రొయ్యలు కానీ ఇలా ఆయిల్లో ముందు ఫ్రై చేసుకుని వండితేనే కూర టేస్ట్ బాగుంటుందటండి. అందుకే నేను ఇలాగే చేస్తాను. మనం నీట్గా ఇవి ఫ్రై చేసేసుకుని ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక 4 పచ్చిమిరపకాయలు, కారం ఎలాగో వేస్తాం కాబట్టి కారానికి సరిపడా కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. పచ్చిమిరపకాయలు వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులోనే వేసేసి ఫ్రై చేయొచ్చు. మీకు ఇలా ఇష్టం లేకపోతే మీకు ఇలా ఇష్టం లేకపోతే ఎండు రొయ్యలు ఫ్రై అయిపోతాయి కదండి ఆయిల్లో, ఆ రొయ్యల్ని పక్కకు తీసుకుని పెట్టుకుని అప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడైనా వేసుకోవచ్చు. నేను ఇంకా డైరెక్ట్గానే మనం ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా వేయించుకోవాలి నూనెలో. మీకు ఆయిల్ సరిపోకపోతే మరి కొంచెం ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. చెప్పాను కదండి కొంచెం రొయ్యలకి ఎక్కువ తీసుకుంటుంది ఎండు రొయ్యలకి. చక్కగా ఈ ఉల్లిపాయలని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుని బాగా మగ్గనివ్వాలన్నమాట. ఇలా ఉండగానే దీంట్లో కొద్దిగా పసుపు వేయండి. కొద్దిగా కాదు, కొంచెం పసుపు ఎక్కువగానే వేసుకోవాలి. ఏదైతే ఎండ్రాయిల్లో ఉండే ఆ బ్యాడ్ స్మెల్ ఈ పసుపు వల్లే పోతుందనమాట. ఇలా పసుపు వేసుకుని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అయితే ఇందులో వేసేస్తున్నానండి. ఇదిగోండి బెండకాయలు కూడా ఇందులో వేసేసి ఒక్కసారి బాగా కలిపేసుకుని తర్వాత మనం కారానికి ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసానని చెప్పాను కాబట్టి మన కూరకి సరిపడా కారం కూడా ఇప్పుడే వేసేసుకుని మొత్తం అంతా ఒక్కసారి మిక్స్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ వదిలేసి అప్పుడు సాల్ట్ వేయండి. సాల్ట్ మాత్రం చూసుకుని వేసుకోండి. ఒక్కొక్కసారి ఏంటంటే ఎండ్రాయిలకి ఎండు చేపలకి ముందే ఉప్పు పట్టించి ఎండబెడతారు కదండి, దాని అలా ఉంటుంది కాబట్టి మనం ఒకవేళ సాల్ట్ ఎక్కువ వేసేసినా ఉప్పు ఉప్పుగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి చూసుకుని వేసుకోండి. కడిగినప్పుడు ఆల్మోస్ట్ పోతుంది, కానీ మీరు ఒకవేళ తినేవాళ్ళు అయితే టేస్ట్ చూసుకుని అప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసేసి ఇంకొక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇదిగోండి చక్కగా ఉప్పు కారం అన్నీ పట్టేసి ఉన్నాయి కదా వీటికి. ఇప్పుడు చిక్కగా తీసుకున్న చింతపండు పులుపు మనం పులుపు ఎక్కువ తీసుకుంటే కొంచెం ఎక్కువ, లేకపోతే నేను 2 నిమ్మకాయల సైజు చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకుని మనకి పులుసు ఎలా కావాలో అలాగా, ఎక్కువ చిక్కగా ఉండాలి బాగా ఉండాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నార్మల్గా ఉండాలంటే కొంచెం పులుపు తగ్గించి వేసుకోండి చింతపండు పులుసు. ఇదిగోండి పులుసు చక్కగా మరిగిపోతుంది కదా. ఇలా మరిగినప్పుడే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 15 మినిట్స్ మరగనివ్వాలి. మరిగనిచ్చిన తర్వాత పులుసు దగ్గర పడ్డ తర్వాత కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎండ్రాయిలు ఎండు చేపలు ఇష్టంగా తినే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. అంతేనండి బెండకాయ ఎండ్రాయిలు పులుసు. వీడియో నచ్చితే, కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Home maker Sujji ఛానల్ని ఫాలో అవుతానే ఉండండి, వీడియోస్ వస్తూ ఉంటాయి. వీడియో నచ్చితే చెప్పాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.